అరుణాచల క్షేత్రం యొక్క మహిమ సాక్షాత్తు ఈశ్వరుడు అంటే కొండ. అది నిజమైన అరుణాచలం అంటే మన ఆత్మే, మన ఆత్మే నిజమైన అరుణాచలం. మన నిజమైన అరుణాచలం ఏంటంటే మనలో ఉన్న ఆత్మే నిజమైన అరుణాచలం. అక్కడ భగవాన్ ఏం చెప్పారండి, శరీరధారుడై ఆ క్షేత్రం యొక్క విశేషం ఏంటంటే మీరు కొండను చూస్తున్నారు, గుడిని చూస్తున్నారు, గుడిలో ఉన్న దేవుని చూస్తున్నారు. శరీరధారుడై మనకు రక్తం మాంసం ఎలా ఉందో అలా రక్త మాంసాలతోటి ఈశ్వరుడు శరీరధారుడే అక్కడ ఒక కొండ మీద ఒక వటవృక్షం కింద కూర్చున్నాడని భగవాన్ చెప్పారు. అది గిరి రూపంలో ఈశ్వరుడు ఉన్నాడు, లింగ రూపంలో ఈశ్వరుడు ఉన్నాడు, శరీరధారుడై. ఇప్పుడు మనకు రక్తం మాంసాలు ఎలా ఉన్నా అలాగే శరీరధారుడై ఈశ్వరుడు అక్కడ వటవృక్షం కింద కూర్చున్నాడని చెప్పారు అని ఎప్పుడు భగవాన్ పురాణంలో చదివారు. ఆ వటవృక్షం ఆకులు ఎంతెంత ఉంటాయట, మనం భోజనం చేయొచ్చట మామూలు ఆకులు. ఆ మర్రి ఆకులు ఎలా ఉంటాయంటే అంత పెద్ద మర్రి ఆకులు మామూలు చిన్నగా ఉంటాయి కదా, అంత పెద్ద ఆకులు ఉంటాయట ఆ చెట్టుకి. ఆ చెట్టు కింద కూర్చుని ఉంటాడు ఈశ్వరుడు. ఆ క్షేత్రం యొక్క విశేషం అని చెప్పారు. ఓ రోజున భగవాన్ ఏం చేశారు, ఎక్కడి నుంచో ఇలా కొండ మీద తిరుగుతుంటే ఒక పెద్ద బ్రహ్మాండమైన ఆకు ఎగురు గాలికి ఎగురు వస్తాను. గాలికి ఎగురు వస్తా అంటే ఏంటి ఎంత ఆకు వస్తుందంటే, మర్రాకు ఎంత పెద్దది ఉంటుందా, మర్రాకు అది ఎంత పెద్దది ఉంటుందా అని మర్రాకు చూస్తే అందులో అన్నం తినొచ్చు ఆకులు. ఓ అలాగా ఈ అరుణాచల పురాణంలో ఈశ్వరుడు ఇక్కడ చెట్టు కింద కూర్చున్నాడుగా, చెట్టు కూడా కనిపిస్తుంది, అయితే చెట్టు కింద ఈశ్వరుడు కూర్చున్నాడు అనమాట అనుకున్నారు. మీరు జాగ్రత్తగా చూడండి అనుకున్నాడు. అనుకుని ఏం చేశారు భగవాను, అయితే చెట్టు దగ్గర మనం వెళ్ళాలనుకున్నారు. చెట్టు కనిపిస్తుంది, ఈయన ఇక్కడ కూర్చున్నారు, ఆకు చూశారు, ఆ చెట్టుది ఈ ఆకు అది కనిపిస్తుంది, అయితే ఆ చెట్టు దగ్గరికి మనం వెళ్ళాలనుకున్నారు. వాడు ఈశ్వరుడు కూర్చున్నాడు. చెట్టు దగ్గరికి వెళ్ళాలనుకుంటే 4 అడుగులు వేశాడు. 4 అడుగులు వేసాడు. ఈయన పొరపాటున ఏం చేశారు, ఇందిరాగాంధీకి చీరుగోడ మీద ఎలా ఉందో ఈయనకి ఆ పొరపాటున ఏం చేశారు, ఆ నడవటంలో సరిగ్గా ఒక ఈయన తేనె పట్టు మీద వేశారు కాలు ఈయన. అంటే ఈ దృష్టి అంతా ఇప్పుడు ఇందిరాగాంధీకి చీర మీద ఉంది, ఈయనకేమో ఆ దృష్టి అంతా ఆ చెట్టు మీద ఉంది. మీరు గ్రహించండి, ఆ చెట్టు మీద ఉంటే మీరు అలా చూసుకుని వెళ్ళిపోతున్నారు. ఆ చెట్టు అంతా సరిగ్గా ఈయన కాలు కింద చూసుకొని సరిగ్గా తేనె పట్టు మీద వేశారు కాలు. కాలు ఈ తేనెటీగలు అన్నీ వచ్చి కుట్టేసినాయి. కుట్టేసాడు విపరీతంగా లోతుగా కాలు వేసి వాడికి కసి కొలిది కుట్టేసింది తేనెటీగ. కుట్టేసాడికి వెనక్కి తీసేశారు కాలు. కాలు తీసేస్తే భగవాన్ మాట చెప్పారు, తేనెటీగలు కుట్టిన తర్వాత ఎప్పుడైతే నన్ను తేనెటీగలు వచ్చి కుట్టేసినాయో వాడు ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాలన్న తలంపు కూడా పడిపోయింది. ఇందులో రహస్యం ఉంది. ఆ తేనెటీగలు ఆయన కుట్టకపోతే ఈయనే కనుక మర్రి చెట్టు దగ్గరికి వెళ్తే రమణ మహర్షి మళ్ళీ కనపడకపోతుంది. అసలు మన లోకానికి బోధ లేదండి. అక్కడ ఉన్నవాడు ఈశ్వరుడు, ఆయన ద్వారా బోధ రప్పించాలి. అక్కడ ఈయన తేనెటీగ ఆయన ఎడలు వెళ్ళిపోయి ఇక్కడ తేనెటీగ ఎప్పుడైతే తేనెటీగలు వచ్చి కుట్టేసినా మళ్ళీ సంకల్పం పుట్టలేదు అసలు ఆయనకి. ఏంటి మళ్ళీ ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాలి, ఆ మర్రి చెట్టు దగ్గర చూడాలన్న సంకల్పం పడిపోయింది, మళ్ళీ వెనక్కి వచ్చేసారు. ఏం చేత అక్కడ శరీరం ఆఫ్ చేశారు, శరీరం అక్కడికి వెళ్తే మళ్ళీ రాలేదు. ఇక టీచింగ్ అవసరం లోకానికి.
అంటే భగవాన్ సిద్ధాంతం ప్రకారం ఇందిరాగాంధీ తల్లి కడుపుల నుంచి బయటకు వచ్చినప్పుడే ఫలానా వాడి చేత, ఫలానా వాడు తుపాకీ దెబ్బ చేత ఫలానా రోజుని వాడు మరణించవలసి ఉంది అని అక్కడ తయారు చేసి అది శరీరాన్ని పంపిస్తారు. అంటే ఇందిరాగాంధీ అంటే ఇందిరాగాంధీ అని కాదు, మీ జీవితం అంటే నా జీవితం అంటే ఎవరి జీవితం గురించి ఉదాహరణగా చెబుతున్నాను. ఇందిరాగాంధీ అంటే ఇందిరాగాంధీ అంటే ఎవరి జీవితం అంటే స్త్రీ జీవితం అంటే పురుషుడి జీవితం, ఎవరి జీవితం అంటే అక్కడ పిక్చర్ తయారైపోతుంది. శరీరం లోపల తల్లి కడుపులో ఈ శరీరం తయారైనప్పుడే బయట ఎలా చేయాలో, ఏ సెకనకి ఏ ఊళ్ళో ఉండాలో, మళ్ళీ ఏ రోజున ప్రాణం విడిచిపెట్టాలో, మళ్ళీ శరీరాన్ని ఎక్కడైతే దహనం చేయాలో. మనం ఏమిటి ఒక ఊళ్ళో పుడతాం, ఒక ఊరు వెళతాం, మళ్ళీ ఈ శరీరాన్ని ఎక్కడో చోట దహనం అవుతుంది. ఒకసారి ఈ శరీరం ఎక్కడ ఏ ఊళ్ళో దహనం అవుతుంది తెలియదు. ఈ శరీరం ఎక్కడ దహించబడాలో అన్ని కూడా ఈశ్వర ప్రణాళికను బట్టి ఆక్షేపణ. ఈశ్వరుడు సంతకే సర్వజ్ఞుడు అన్నారు. ఇంతమంది కోట్లాది మంది జీవులు ఉండగా ఏ జీవుడు ఏ కర్మ చేశాడో ఆ కర్మ ఇలా ఆ జీవుడికే నడుస్తూ ఉంటుంది. ఇది ఈశ్వరుడు యొక్క శక్తి.